ఏ ఫ్యాక్టరీ కోసమైతే మీరు నగలు దొంగతనం చేసి కాచి మీద నింద వేశారో అదే ఫ్యాక్టరీలో ఫిఫ్టీ పర్సెంట్ వాటా కాచి బూచికి ఇవ్వాలి అని దాత్రి చెప్తుంది. ఏంటి ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఇవ్వాలా, చిల్లి గవ్వ కూడా ఇవ్వము అని యువరాజ్ అంటూ ఉంటాడు. సరే అయితే పోలీసులకి ఫోన్ చేస్తాను, వాళ్ళే చూసుకుంటారు అని కౌశికి అంటూ ఉంటుంది. అమ్మి వద్దమ్మి, నువ్వు పోలీసులకి ఫోన్ చెయ్యొద్దమ్మి, నువ్వు అడిగినట్లుగానే ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఇచ్చేస్తామమ్మి అని వైజయంతి అంటూ ఉంటుంది. అంతేకాదు కాచి బూచీకి క్షమాపణలు కూడా చెప్పండి అని దాత్రి కౌశికి చెప్తూ ఉంటారు. అప్పుడు వైజయంతి అమ్మి కాచి బూచి అల్లుడు గారు నన్ను క్షమించండి అని వైజయంతి అంటూ ఉంటుంది. నిషి తప్పు తెలుసుకున్నావు కదా, నువ్వు కూడా సారీ చెప్పు అని దాత్రి అంటే సారీ అని చాలా సీరియస్గా చెప్పి నిషి లోపలికి వెళ్ళిపోతుంది. యువరాజు సారీ చెప్పకుండానే వెళ్ళడంతో అబ్బోడు కొంచెం కోపంతో ఉన్నాడు. అబ్బోడితో నేను తర్వాత సారీ చెప్పిస్తాను, అమ్మి కాచి ఏది మనసులో పెట్టుకోకు, అల్లుడు ఏది మనసులో పెట్టుకోకు అని వైజయంతి వెళ్తుంది. ఇక గదిలోకి వెళ్ళిన నిషి యువరాజ్ ఇద్దరూ కోపంతో రగిలిపోతూ ఉంటారు. లేదు ఇలాగే చూస్తూ ఉంటే మన ఆస్తి మొత్తం కూడా తరిగిపోతుంది, వాళ్ళ సంగతి చెప్తాను అని యువరాజ్ అంటూ ఉంటే అవును వాళ్ళని అస్సలు వదలకూడదు అని నిషి అంటుంది. అప్పుడే వైజయంతి అక్కడికి వచ్చి ఏందిరా అబ్బోడా, వాళ్ళు తెలివిగా నడుచుకుంటూ ఉంటే నువ్వు ఆవేశంతో మాట్లాడుతున్నావు, ఏదైనా సరే తెలివిగా దెబ్బ కొట్టాలి, ముందు ఆ జగదాత్రి వాళ్ళని తర్వాత ఆ కాచి వాళ్ళని కూడా ఇంట్లో నుంచి పంపించేద్దాము, ఆ కాచి వాళ్ళకి ఏదో ఒక విధంగా వాటా ఇవ్వకుండా చూసుకుందాంలే అని వైజయంతి అంటుంది. అవును యువరాజ్, ఆవేశంతో ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు, ఆలోచనతోనే దెబ్బతీయాలి అని నిషి చెప్తూ ఉంటుంది. తర్వాత కాచి thank you Jagadhatri, నువ్వే కనుక లేకపోతే నేను జీవితాంతం ఈ ఇంట్లో తప్పు చేసిన దానిలా తలదించుకొని బ్రతకాల్సి వచ్చేది అని ఏడుస్తూ ఉంటే కాచి ఏడవకు, ఈ ఇంటి ఆడపడుచు నువ్వు, నువ్వు కన్నీళ్లు పెట్టుకోకూడదు, నువ్వు ఏ తప్పు చేయలేదని మాకు ఎప్పుడో తెలుసు, అందుకే మేము నీ వైపే మాట్లాడాము అని దాత్రి అంటే అవును మీరు ఏ తప్పు చెయ్యరు మాకు తెలుసు అని కేదార్ అంటాడు. ఏదేమైనా మీరు కాచీని కాపాడారు అని కౌశికి అంటుంది. తర్వాత దాత్రి కేదార్ ఇద్దరు చీరలు మడత పెడుతూ ఉంటారు. ఈ చీరను మడత పెట్టడం ఇంత కష్టమా దాత్రి, అయినా కూడా మీ ఆడవాళ్ళందరూ అసలు సరిగ్గా భర్తల్ని అదుపులో పెట్టుకోవడం అస్సలు తెలీదు మీకు. ఎందుకంటే అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చేయమని చెప్తేనే కదా ఈ పనులు ఎంత కష్టమో మాలాంటి మగాళ్ళకి తెలిసేది. స్త్రీ శక్తికి నేను చెప్తున్నాను, అప్పుడప్పుడు ఇలాంటి పనులు చెప్తూ మీ గురించి మీ విలువను మీరే తెలి తెలియజెప్పుకోవాలి అని ఈ చీరలన్నీ నేనే మడత పెడతాను దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. అవునా, అయితే ఈ రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక పని చెప్తూ ఉంటానులే అని దాత్రి పకపక నవ్వుతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే కౌశికి కాచి అక్కడికి వస్తారు. వదిన రండి వదిన అని ఇద్దరు పిలుస్తూ ఉంటారు. కాచి తీసుకురమ్మంటే తీసుకువచ్చాను, మీకు ఎలా క్షమాపణలు చెప్పుకోవాలో కాచికి అర్థం కావటం లేదంట అని కౌశికి అంటూ ఉంటుంది. కాచి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని దాత్రి అంటే వెంటనే కాచి దాత్రి కాళ్ళ పట్టుకు కాళ్ళ మీద పడుతుంది. లే కాచి లే అని దాత్రి లేపుతూ ఉంటుంది.
చూడు జగదాత్రి, అసలు మీరు మా కుటుంబమే కాదని చెప్పాను. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. వాళ్ళతో కలిసి మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించడానికి చాలా కుట్రలు చేశాను. కానీ అవేవి మీరు మనసులో పెట్టుకోకుండా ఈరోజు నాపై పడిన నిందని పోగొట్టారు. మీకు ఏ విధంగా కృతజ్ఞతలు తెలుపుకోవాలో తెలియడం లేదు. నేను ఇన్ని తప్పులు చేశాను కదా, దయచేసి నన్ను క్షమించండి అని దండం పెడుతూ ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. ఇలా మాట్లాడడానికి కూడా నాకు నోరు రావటం లేదు, మీరు దయచేసి నన్ను క్షమించండి అని దండం పెడుతూ ఏడుస్తూ ఉంటే కాచి అలా మాట్లాడకు, కుటుంబం అన్న తర్వాత గొడవలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అనంత మాత్రాన మనమంతా ఒకే కుటుంబం కాకపోతామా అని దాత్రి అంటుంది. నన్ను క్షమించు కేదార్ అని కాచి దండం పెడుతూ ఉంటే, చూడు కాచి, నువ్వు నన్ను అన్నయ్య అని పిలవకపోయినా నువ్వు నా చెల్లివి కాకుండా అయిపోతావా? నా చెల్లెలు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? నువ్వు ఏ తప్పు చెయ్యలేదు కాబట్టి మేము నీ వైపు నిలబడ్డాము అని దాత్రి కేదార్ ఇద్దరూ చెప్తూ ఉంటారు. చెప్పాను కదా, వీళ్ళకి ప్రేమ చూపించడం తప్పిస్తే ద్వేషించడం అస్సలు తెలియదని. మనం ఏం చేసినా కూడా వీళ్ళు ఏది కూడా మనసులో పెట్టుకోరు, అంతటి మంచి వాళ్ళు వీళ్ళిద్దరూ అని కౌశికి చెప్తూ ఉంటుంది. అబ్బో, పొగడ్తల ప్రోగ్రాం బాగా ఎక్కువైపోయిందక్క. బూచీబావ ఎక్కడ ఉన్నాడు? ముందు బూచీబావ దగ్గరికి వెళ్ళి సర్ది చెప్దాం పదండి అని కేదార్ అంటాడు. తర్వాత దాత్రి కిచెన్లో కూర్చొని, ఇప్పుడు మేఘనకి గర్ల్ ఫ్రెండ్ ఉందని ఏదో ఒక విధంగా సర్ది చెప్పాము. కొన్ని రోజులు కేదార్ మేఘన కంట పడకుండా దాచిపెట్టాలి. గర్ల్ ఫ్రెండ్ని చూపించినా కూడా మేఘన మాట వింటుందన్న నమ్మకం లేదు. కాబట్టి కేదార్ మేఘన ఒకరికొకరు ఎదురు పడకుండా ఉండేలా నేను చూసుకోవాలి అని దాత్రి అనుకుంటూ ఉంటే అప్పుడే మేఘన కార్ దిగుతూ బామ్మతో ఫోన్లో మాట్లాడుతూ వస్తూ ఉంటుంది. ఈరోజు కేదార్ గర్ల్ ఫ్రెండ్ని చూసే వరకు నేను వదలను బామ్మ అని మాట్లాడుతూ ఉంటే, ఇప్పుడే కదా కేదార్ని అసలు మేఘన కంట కన్ పడకుండా చేయాలనుకుంటున్నాను, ఇప్పుడు ఈ కేదార్ ఎక్కడ ఉన్నాడు, ఈ మేఘన చూసిందంటే ఇంకేమైనా ఉందా అని దాత్రి కాలు గాలిన పిల్లలా పైనున్నాడా ఫోన్ మాట్లాడుకుంటూ ఇటు వెళ్ళాడా అటు వెళ్ళాడా అని చూస్తూ ఉంటుంది, పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడే నిషి వైజయంతి మెట్ల మధ్యలో నిలబడి, ఏంది అమ్మి ఇలా కాలు గాలిన పిల్లలా అటు ఇటు తిరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళిద్దరిని కూడా తోసుకొని మరీ దాత్రి పైకి కేదార్ కోసం పరుగులు పెడుతూ వెళ్తుంది. అసలు ఈ అమ్మి పరుగులకి కారణమేంటి అని వైజయంతి అనుకుంటూ ఉంటే అప్పుడే మేఘన ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తుంది. ఆ మేఘనే కారణమత్తయ్య అని నిషి చూపిస్తూ ఉంటుంది. కేదార్కి గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పి ఈ మేఘనని దూరం పెట్టేశారు కదా, ఇక మనకేం ఉపయోగం అని వైజయంతి అంటే, చచ్చిపోతుందనుకున్న మేఘన ప్రేమని మనం నీళ్లు పోసి బతికిద్దామత్తయ్య, ఇప్పుడు ఈ మేఘన ప్రేమ పిశాచి కదా, మనం ఏదో ఒకటి చెప్దాము, అప్పుడు వీళ్ళిద్దరూ విడిపోవడానికి ఈ మేఘనే కారణమవుతుంది, మనం ప్లాన్ చేద్దాం అత్తయ్య చేద్దాం అని నిషి అంటూ ఉంటుంది. ఏంటి మేఘన ఎలా ఉన్నావు అని నిషి అడగడంతో కన్నీటికి కష్టాలకి సతమతమవుతూ ఏదో బాధపడుతూ ఉన్నానులే అని మేఘన చెప్తూ ఉంటుంది. ఇంతకీ జగదాత్రి ఎక్కడా అని మేఘన అంటే, అదేందమ్మి కేదార్ని కదా నువ్వు అడగాలి, జగదాత్రిని అడుగుతున్నావేంటి అని వైజయంతి అంటుంది. అంటే కేదార్కి గర్ల్ ఫ్రెండ్ ఉందా ఉంది కదా, గర్ల్ ఫ్రెండ్ని చూద్దామని జగదాత్రిని అడుగుదామని ఇలా వచ్చాను అని మేఘన అంటుంది.
కేదార్కి గర్ల్ ఫ్రెండ్ లేదు, ఆ జగదాత్రి కావాలనే అబద్ధం చెప్తోందని నాకు అనిపిస్తుంది అని వైజయంతి అంటే, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ అది అబద్ధమని నిరూపించడం ఎలాగో అర్థం కావటం లేదు. కేదార్ని మాత్రం నేను అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని మేఘన అంటే, నువ్వు ఇదే మాట మీద ఉండు, నేను నీకు ఒక ప్లాన్ చెప్తాను, అప్పుడు నువ్వు కేదార్ని దక్కించుకోవచ్చు అని నిషి చెప్తూ ఉంటుంది. సరే అలాగే ఏంటో ప్లాన్ చెప్పు అని మేఘన అనడంతో నిషి ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. సూపర్ నిషి, నీ ఐడియా చాలా బాగుంది అని thank you thank you so much అని మేఘన చెప్తూ ఉంటే, నువ్వు వెళ్ళి ఆ గదిలో ఉండు, మేము వెళ్ళి వేడి నీళ్లు తీసుకొస్తాం, ప్లాన్ అమలు చేద్దాం అని నిషి అంటుంది. మేఘన గదిలో ఉండగా అప్పుడే నిషి వైజయంతి ఇద్దరు వేడి నీళ్లు తీసుకొని దుప్పటి తీసుకువస్తారు. ఇదిగో నువ్వు ఈ దుప్పటి కప్పుకొని ఆవిరి పట్టుకుంటూ ఉండు, మేము కేదార్ని ఈ గదిలోకి పంపిస్తాము, అప్పుడు మీరిద్దరూ కలిసి ఆవిరి పట్టుకుంటారు, అప్పుడు జగదాత్రి వస్తుంది, మిమ్మల్ని చూస్తుంది అని నిషి ప్లాన్ చెప్తుంది. అలాగేనని మేఘన దుప్పటి కప్పుకొని ఆవిరి పట్టుకుంటూ ఉంటుంది. ఇక దాత్రి గదులన్నీ వెతుకుతూ కేదార్ ఎక్కడా కేదార్ ఎక్కడా అని కేదార్ కేదార్ అని పిలుచుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే కేదార్ మెట్లు ఎక్కుతూ ఉంటే, కేదార్ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, జగదాత్రికి ఏమైంది అని నిషి వైజయంతి అడుగుతూ ఉంటారు. దాత్రికి ఏమైంది, ఇందాక కూడా బాగానే ఉంది కదా అని ఎక్కడా దాత్రి అని కేదార్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇందాకటి నుంచి ఒకటే తుమ్ములు, అదిగో ఆ గదిలో ఆవిరి పట్టుకుంటుంది, ఏమైందో ఏంటో అని నిషి వైజయంతి చెప్పడంతో, ఏంటి దాత్రికి తుమ్ములు వస్తున్నాయా, ఆ గదిలో ఆవిరి పట్టుకుంటుందా అని వెంటనే కేదార్ ఆ గదిలోకి వెళ్ళి దుప్పటి కప్పుకొని ఉన్న మేఘనానే దాత్రి అనుకొని, దాత్రి ఏమైంది, ఇందాక బాగానే ఉన్నావు కదా, నిన్నే పిలుస్తున్నది దాత్రి అంటూ దుప్పట్లోకి వెళ్తాడు. ఇక కేదార్ వచ్చాడని మేఘన చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ఇక్కడ దాత్రి కదా ఉండాలి, నువ్వున్నావేంటి అని కేదార్ షాకింగ్గా అడుగుతూ ఉంటే, నేనే ఇక్కడ ఉన్నది, అయినా కూడా నువ్వు నేనున్నానని వచ్చి ఇప్పుడు దాత్రి ఉందని చెప్పి ఇలా తప్పించుకోవడానికి మాట్లాడుతున్నావు, ఎక్కడికి కేదార్ వెళ్తున్నావు, ఆగు ఇద్దరం కలిసి ఆవిరి పట్టుకుందాం అని కేదార్ని వెళ్ళనివ్వకుండా చేతుల్ని గట్టిగా పట్టుకొని ఉంటుంది. అయ్యో మేఘన నువ్వనుకొని రాలేదు, నిజం చెప్తున్నాను, వదులు వదులు అని కేదార్ నిగ్గించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు జగదాత్రిని తీసుకువద్దామత్తయ్య, ఇప్పుడు వాళ్ళిద్దరిని చూసి దాని ముఖం చూడాలి అని నిషి వైజయంతి నవ్వుకుంటూ ఉంటారు. కేదార్ కేదార్ అని దాత్రి వస్తూ ఉంటే, అమ్మి జగదాత్రి నిన్ను చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది అని వైజయంతి, అసలు నీ కాపురం ఇలా అయిపోతుందని నేను అస్సలు అనుకోలేదు అని నిషి జాలి చూపిస్తూ ఉంటారు. అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు, నాకు పని ఉంది అని కేదార్ కేదార్ అని దాత్రి వెళ్తూ ఉంటే, ఏమే నువ్వు ఏ గదికి వెళ్ళినా కూడా పర్లేదు, కానీ ఆ గదికి మాత్రం వెళ్ళకు, ఎందుకంటే ఎక్కడ అక్కడ మేఘనకి దగ్గర ఉండి కేదార్ ఆవిరి పట్టిస్తున్నాడు, ఒక్క బెడ్షీట్ ఇద్దరు మనుషులు అని నిషి చెప్పడంతో ఇక దాత్రి చాలా షాకింగ్గా పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. మనందరినీ పరుగులు పెట్టించే ఈ జగదాత్రి అమ్మి పరుగులు పెడుతూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో అని వైజయంతి నిషి పైశాచికంగా నవ్వుకుంటూ ఉంటారు.
పదండత్తయ్య, ఏం జరుగుతుందో చూద్దాం అని నిషి వైజయంతి వస్తూ ఉంటారు. ఇక జగదాత్రి డోర్ ఓపెన్ చేయగానే దాత్రి వచ్చిందని తెలుసుకున్న మేఘన కేదార్ని ఇంకా చేతులు గట్టిగా పట్టుకొని ఉంటుంది. జగదాత్రి, నువ్వు ఎంత కోపంగా చూసినా కూడా ఇక్కడ నేను కేదార్ ఆవిరి పట్టుకుంటూనే ఉంటాము అని మేఘన అంటే, ఏంటి జగదాత్రి వచ్చిందా అని కేదార్ అంటాడు. ఏంటి రాననుకున్నావా రాలేననుకున్నావా అని దాత్రి అంటుంది. ఇక దుప్పటి తీయడానికి దాత్రి ప్రయత్నిస్తూ ఉంటే, నువ్వు ఎంత ప్రయత్నించినా రాదు ఇది అని, నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మేఘన దుప్పట్లో నుండి అరుస్తూ ఉంటుంది. నేనెందుకు వెళ్తాను, అసలు నువ్వెందుకు కేదార్ దుప్పట్లోకి దూరావు, మర్యాదగా బయటికి వస్తావా లేదా అని దాత్రి అరుస్తూ ఉంటుంది. కేదార్ రాడు, నువ్వెవరు చెప్పడానికి అని మేఘన అంటూ ఉంటుంది. అప్పుడు దాత్రి చాలా బలం ఉపయోగించి దుప్పటిని లాగి లాగేస్తుంది. ఇక కేదార్ చాలా టెన్షన్ పడుతూ దాత్రి వైపు చూస్తూ ఉంటాడు. కేదార్ ఏంటిదంతా కూడా అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటే, నేను చెప్తాను అని మేఘన అంటుంది. నన్ను కదా అడిగింది మేఘన, నువ్వు కాసేపు మాట్లాడకు అని కేదార్ చెప్తూ, నువ్వు ఆవిడ ఆవిరి పట్టుకుంటున్నావని తెలిస్తే నేను ఈ గదిలోకి వచ్చాను, చూస్తే మేఘన ఉంది అని కేదార్ అంటే, అయితే తను ఆవిరి పట్టుకుంటుంటే నువ్వు గదిలోకి రావటం ఏంటి, అసలు మీ ఇద్దరి గురించి నాకేం అర్థం కావటం లేదు అని మేఘన అంటూ ఉంటుంది. తనేమో నా చేతులు వదలకుండా నన్ను బయటికి రానివ్వకుండా పట్టుకుంది అని కేదార్ చెప్తాడు. కేదార్ కేదార్ గర్ల్ ఫ్రెండ్ని చూపిస్తా అన్నావు కదా, చూపించు, లేదంటే ఫోన్ చేయించు అని మేఘన పట్టుబడుతుంది.